రెడ్ బుక్ అనేటటువంటి పిచ్చి కుక్క, నేను నారా లోకేష్ గారిని అంటల్లా, ఆయన చేతిలో ఉన్న రెడ్ బుక్ అంటా ఉన్నా, మళ్ళీ మార్క్ my words, ఆ పిచ్చి కుక్క ఎటు పడితే అటు వెళ్ళిపోతుంది. ఇప్పుడు రెడ్ బుక్ అనేది ఒకరోజు జర్నలిస్టుల మీద కొలుతారు, ఓ రోజు YSR Congress party social media activist మీద కొలుతారు, ఇంకో రోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకుల మీద కొలుతారు, ఓ రోజు ఉద్యోగస్తుల మీద కొలుతున్నారు, ఓ రోజు ఐఏఎస్లు, ఇంకో రోజు ఐపీఎస్లు. ఇప్పుడు జనసేన వాళ్ళ వంతు వచ్చింది.
కాలు కాలు కీలు కీలు తీసి మడత పెట్టి కింద కూర్చోపెడితే.
ఇప్పుడు జనసేన వాళ్ళకి ఇచ్చారు యోగి ఆదిత్యనాథ్ ట్రీట్మెంట్. ఇప్పుడు దీనికి ఏం సమాధానం చెబుతాడు?
బాగుంది.
నీవు నేర్పిన విద్య నీరజాక్ష అన్నట్టుగా నువ్వే వాళ్ళ మీద ఈ ట్రీట్మెంట్ ఇవ్వాలంటే నీ వాళ్ళకి ఇచ్చారు ఫస్ట్.
అవును.
అది రెండో అంశం వచ్చేటప్పటికి ఇక్కడ ఈ రెడ్ బుక్ అనేది తెలుగుదేశం వాళ్ళు కూడా వేధిస్తుంది. దానికి ఎగ్జాంపుల్ డైరెక్ట్ గా లోకేష్ దగ్గరికి వెళ్ళి ఆళ్లగడ్డ తెలుగుదేశం వాళ్ళు కంప్లైంట్ ఇచ్చారు.
ఓకే,
ఆళ్లగడ్డ నియోజకవర్గం సిరివెల్లలో రవిచంద్రారెడ్డి అనే టీడీపీ కార్యకర్తపై పోలీసులు అత్యంత అమానుషంగా ప్రవర్తించారని, ఊర్లోకి కూడా వెళ్ళనివ్వకుండా అప్రకటిత ఆంక్షలు పెట్టారని, తెలుగుదేశం పార్టీ కార్యకర్త వాళ్ళ సొంత అక్క చనిపోయినా ఊర్లోకి వెళ్ళనివ్వలేదని, ఆయన భార్య క్యాన్సర్ తో బాధపడుతున్నా కనికరం లేకుండా వ్యవహరిస్తున్నారని జోనల్ కోఆర్డినేటర్లు లోకేష్ దృష్టికి తెచ్చారు. అంటే ఈ రెడ్ బుక్ అనే పిచ్చి కుక్క తెలుగుదేశం వాళ్ళు కూడా కరుస్తుంది. ఈ రెడ్ బుక్ వేధింపులకు తెలుగుదేశం వాళ్ళు కూడా బలైపోతున్నారని ఇక్కడ క్లియర్ గా అర్థమవుతుంది. నేను ఒకటైతే ఫైనల్ గా చెప్పదలుచుకున్నా, ఇంటి బయట మనం బోర్డులు చూస్తాం, కుక్కలున్నాయి జాగ్రత్త అని. ఇప్పుడు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర బయట బోర్డర్లో హోర్డింగ్లు కానీ బోర్డులు కానీ పెట్టాలి.
జాగ్రత్తగా ఉండాలి.
ఎందుకంటే ఏమని పెట్టాలి? ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో రెడ్ బుక్ అనే పిచ్చి కుక్క ఉంది, తస్మాత్ జాగ్రత్త, అది ఎవరినైనా కరిసిద్ది, చాలా జాగ్రత్తగా చూసుకోండి అని బోర్డులు పెట్టాల్సినటువంటి పరిస్థితి ఏర్పడింది.
రైట్ రైట్.